Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.
అడగండి.
నేను ఇప్పుడైతే ప్రజెంట్ తమిళనాడులో ఉన్నాను. మహికి holidays వచ్చినాయి కదా, అందుకని వాళ్ళ డాడీ దగ్గరకు వచ్చినాను మహిని పిలుచుకొని.
హాయ్ హాయ్, అంటే బాగున్నారా?
చెప్పు, అందరు బాగున్నారా? మేమైతే తమిళనాడుకు వచ్చి,
మేము తమిళనాడుకు వచ్చి
నువ్వు ఉండు చెప్తా నేను. మేము రెండు రోజులు అయింది వచ్చినాక ఇల్లంతా డస్ట్ పట్టిపోయింది, అంతా క్లీన్ చేసుకొని అంతా నీట్గా చేసుకుంటున్నాను కాబట్టి నేనైతే వీడియో తీయలేదు, ఈ పొద్దు తీస్తున్నాను.
పట్టు చేస్తున్నాను.
జర్నీ చేసేది కానీ పెట్టలేదు నేను వీడియో.
మీరు
ఇంకా పండుగ ఉంది కదా, పండుగ కానీ ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను.
ఇంకా పంట
ఈ రేపు ఆయుధాల పూజ, ఆయుధాల పూజ అయిపోయినాక మర్నాడు పండగ, పండుగ చేసే వీడియో కానీ పెడతాను చూడండి.
పిల్లంతా ఏం చేసుకున్నాను. పంట చేసేది చూడండి.
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Hi bye.
First గలీజ్ ఉందని ఫస్ట్ రోజు వచ్చిన రోజునైతే నేనేమేం చూడలేదు, బయట చూపించినాను ఎట్లుంది ఏముందని. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, ఇంట్లో అంతా వీడియో పెట్టలేదు. మహి కానీ స్కూల్ పోవాలా ఏంటంటే మా అన్నని మా మా అన్న కొడుకుని మా అన్న బిడ్డని పిలుచుకొచ్చినాను. వీడియోలో చూపిస్తామంటే వాళ్ళు పెట్టద్దు మమ్మల్ని అని అంటున్నారు, సిగ్గుపడతారనమాట. అంతా వీడియోలో కనపడిస్తే ఏందో అన్నట్లా అనిపిస్తుందో ఏమో తెలియదు, పెట్టట్లేదా అని అయితే చెప్పినారు. ఊకే తీసి తీకైతే కొంచెం కనపడినారు వీడియోలో అయితే. ఫస్ట్ టైం తమిళనాడుకి వచ్చినారు వాళ్ళు. హాయ్ అండి, నేను మీ కళ మాట్లాడుతున్నాను. ఊరికి వచ్చామని చెప్పాము కదా, ఊరికి నైట్ ఊరికైతే నైట్ ఒంటి గంట అయిందండి మా ఇంటికి చేరుకునే తలకల్లా జర్నీ చేసి. ఇంకా పద్దున పండుకొని లేసే తలకే ఏడున్నర ఎనిమిది గంటలకు లేచినాము. మహిని సైకిల్ తీసుకొని, మమ్మీ నా సైకిలు నేను తీసుకొని తొక్కుతా అని చెప్పి బయటకు వచ్చి తొక్కుతున్నాడు. అప్పటికే ఫుల్ ఎండ వచ్చేసింది. ఇంకా ఒకసారి తమిళనాడుకు వచ్చినాము అన్నట్టు అన్నట్టు నేను ఈ వీడియో చూపిస్తున్నాను. ఇంకా మా ఇల్లు ఎట్లా ఉందంటే డస్ట్ పట్టిపోయి, మనుషులు ఉండరు కదా, మనుషులు నేను లేను కదా, మా ఆయన అయితే డ్యూటీకి పోయి వస్తాడు. ఇంకా అంతే కదండి, లేడీస్ లేకుంటే ఇంకే ఇల్లు. ఇంకోటి ఏంటంటే ఆడ అమ్మోళ్ళ ఊర్లో అయితే క్లారిటీ అయితే రాదు, ఈడైతే ఓపెన్ ప్లేస్ అంత బాగుంది, బాగా క్లారిటీగా అంత బాగా కనపడిస్తుంటుంది. మమ్మీ అమ్మోళ్ళ ఇంట్లో అయితే ఈడ అంతా చెప్తాను కదా, బ్లాక్గా కనపడిస్తుంది, ఓపెన్ కిటికీలు ఉండు అది ఇదని. ఇక్కడైతే అంత బాగా కనపడిస్తుంది. ఇంకా మా అన్న కూతుర్ని మా అన్న కొడుకుని పిలుచుకొచ్చినాను, వీడియోలో చూపియద్దు అని అంటున్నారు. జర్నీ చేసి వచ్చినాం కదా, పనుకొని లేచి వచ్చి కూర్చున్నారు.
దసరా పండుగ అయిపోయినాక మళ్ళీ తిరిగి మళ్ళీ వెళ్ళిపోవాలా మేము. అందుకని అంతా క్లీన్ చేసుకున్నాను, ఇల్లు అంతా నీట్గా చేసుకున్నాను. ఈ వీడియోలో అయితే చూపించలేదు, నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.